నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో వైఎస్ఆర్సీపీ క్లిష్ట పరిస్థితిలో ఉంది. అంటే మొన్నటి ఎన్నికల్లో 11 స్థానాలకే పరిమితమైంది వైఎస్ఆర్సీపీ. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు, కోల్పోయింది. ఈ తరుణంలో ఆ పార్టీకి రాజ్యసభ సభ్యులు కొండంత అండగా కనిపించారు. సార్వత్రిక ఎన్నికల్లో 4 లోక్సభ సీట్లు మాత్రమే ఆ పార్టీకి దక్కాయి. కానీ రాజ్యసభ స్థానాలకు సంబంధించినటువంటి 11 మంది సభ్యులు బలం ఆ పార్టీకి ఉంది. సో ఇప్పుడు వారి ద్వారా ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి దగ్గర కావాలి అనేది జగన్ ప్లాన్. కానీ ఓవైపు ఇండియా కూటమి కూడా దగ్గర ఎందుకు పెద్ద ఎత్తున జగన్ వ్యూహాలు నడిపించాడు. వాళ్ళ నుంచి ఆ ఇన్విటేషన్లు వచ్చినాయి, కానీ ఎటు తేల్చుకోలేనటువంటి సందిగ్ధంలో జగన్ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే Chandrababu కేంద్ర పెద్దలకు దగ్గరైనటువంటి నేపథ్యం మనం చూసాం. ఎన్డీఏ దాదాపుగా 3 కీలకంగా ఇవాళ పార్టీలు ఎదిగాయి. మరోవైపు ఎన్డీఏలో కూడా కీలకంగా మారారు Chandrababu. ఈ తరుణంలో రాజ్యసభ సభ్యుల ద్వారా రాజకీయం చేయాలని జగన్ భావించారు. తన అవసరం బీజేపీకి వస్తుందని ఆశించారు. అందుకే లోక్సభ స్పీకర్ ఎన్నిక సమయంలో అడిగిందే తడవుగా జగన్ మద్దతు ప్రకటించారు. ఇదే మాదిరిగా బీజేపీ రాజ్యసభలో కూడా తన సాయాన్ని ఆర్థిస్తుందని భావించారు. కానీ రాజ్యసభలో బీజేపీకి తగినంత బలం లేకపోవడంతో అందుకు కారణంగా ఆయన ఎక్స్పెక్టేషన్స్ చేశారు. కానీ ఇవాళ సార్వత్రిక ఎన్నికల్లో చాలామంది బీజేపీ రాజ్యసభ సభ్యులు ఎంపీలుగా పోటీ చేశారు. ఎన్నికల్లో అనూహ్యంగా ప్రతిపక్షాలు పుంజుకోవడంతో బలమైనటువంటి అభ్యర్థులను బరిలో దింపాలని భావించి బీజేపీ రాజ్యసభ సభ్యులను పోటీ చేయించింది. వారు ఎంపీలుగా గెలిచారు. దీంతో రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అందుకే ఇవాళ రాజ్యసభలో బీజేపీకి బలం తగ్గింది. మరి ఆ బలాన్ని భర్తీ చేసి బీజేపీకి దగ్గర కావాలని జగన్ పెద్ద ఎత్తున ఎత్తుగడ వేశారు. అయితే ఇప్పుడు బీజేపీకి సొంతంగానే రాజ్యసభలో బలం ఏర్పడింది. మరి ఇటీవల జరిగినటువంటి రాజ్యసభ ఎన్నికల్లో కూడా బీజేపీకి రాజ్యసభలో ప్రాతినిధ్యం పెరిగినటువంటి వ్యవహారం. కొన్ని రాష్ట్రాల్లో వ్యూహాత్మకంగా రాజ్యసభ సభ్యులు పదవులకు రాజీనామా చేసి బీజేపీలో చేరుతున్నారు. అటువంటి వారి స్థానంలో బీజేపీ సభ్యులే రాజ్యసభ సభ్యులుగా ఎన్నికవుతున్నారు. దీంతో బీజేపీకి బలం చేకూరుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో రాజ్యసభలో సంపూర్ణ ఆధిక్యత సాధించింది బీజేపీ. దీంతో వైఎస్ఆర్సీపీ ఆశలు నెరవేరలేదు. మరి రాజ్యసభ సభ్యులతో రాజకీయం చేయాలని భావించినటువంటి జగన్ వ్యూహం బెడిసికొట్టింది, ఫెయిల్ అయింది. సో ప్రస్తుతం రాజ్యసభలో ఎన్డీఏ బలం 119 ఉంది. అందులో బీజేపీ సొంతంగానే 96 మంది సభ్యులు ఉన్నారు. మిగతా వారంతా కూడా మిత్రపక్షాలకు చెందినటువంటి వాళ్ళు. మరి రాజ్యసభలో ఏదైనా బిల్లు ప్రవేశపెట్టాలంటే ఖచ్చితంగా అవసరమైనటువంటి సాధారణ మెజారిటీ 117, అంటే కావాల్సిన దానికంటే కూడా 2 సీట్లు అదనంగా ఇవాళ ఎన్డీఏకు ఉన్నటువంటి పరిస్థితి. దీంతో రాజ్యసభ సభ్యుల ద్వారా బీజేపీకి దగ్గర కావాలన్న వైసీపీ ఆశలు అడియాశలు అయిపోయినాయి. ఇక నీరు గారింది జగన్ కొంత ఎక్స్పెక్టేషన్స్ అంతా. ఇప్పటి నుంచి కేంద్రంలో బీజేపీ రాజ్యసభ సభ్యులు పెరుగుతలే కానీ తగ్గే ఛాన్స్ లేదన్నట్టుగా ఇవాళ ఇప్పటికే విశ్లేషకులందరూ కూడా అంచనా వేస్తున్నారు. మరోవైపు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూడా రాజ్యసభలో ప్రాతినిధ్యం లేదు. మరి ఆ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం, 165 స్థానాల్లో గెలుపొందడంతో నెక్స్ట్ రాజ్యసభ సభ్యుల ప్రాతినిధ్యం కూడా టీడీపీకి కూడా పెరిగే అవకాశం ఉంది. అదే సమయంలో టీడీపీకి పెరిగితే ఖచ్చితంగా ఎన్డీఏ కొంత ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఇక అదే సమయంలో వైసీపీకి కూడా బలం తగ్గుతోంది. ఇటీవలే ఆ పార్టీకి చెందినటువంటి మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్ రావు రాజీనామా చేశారు. ఇక ఆ పార్టీ బలం 9కి తగ్గినటువంటి వ్యవహారం. అయితే ఇప్పుడు బీజేపీ రాజ్యసభలో సంపూర్ణంగా మెజారిటీ దక్కించుకోవడంతో రాజ్యసభ సభ్యుల ద్వారా బీజేపీకి దగ్గర కావాలన్న జగన్ ప్లాన్ అయితే మాత్రం ఖచ్చితంగా ఫలించే అవకాశాలు లేవు. ఆశలు అడియాశలు మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా జగన్ ప్లాన్ ఫెయిల్ అయినందుకు ఏంటి అంటే జగన్ భవిష్యత్ ఎట్లా ఉంటుందో మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.